सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
చావడి ఎదుట నిలబడిన సాయిబాబా వారి ముఖ శోభ అరుణ సంధ్యా సమయంలో ఆకాశంలో అగుపించే తప్త కాంచన ప్రభవలే, వారి వదనం బాలారుణ ప్రభవలే, చైతన్య కేంద్రం వలె కనిపించేది. ఆ దర్శన లాభాన్ని ఎవరు వదులుకుంటారు? రక్తవర్ణంలో వెలుగుతున్న బాబా ముఖ ప్రభను ఆ సమయంలో దర్శించటం ధన్యం. వారు ఉత్తరాభిముఖులై ఏకాగ్ర చిత్తంతో ఎవరినో పిలుస్తున్నట్లుగా ఉండేవారు. ఆ వాద్యాల శబ్ద ఘోషలో అప్పుడు సాయి మహారాజు పూర్ణానందంతో కుడి చేతిని పైకి కిందికి మాటిమాటికి ఆడించేవారు. ఆ సమయంలో భక్తశ్రేష్ఠుడైన దీక్షితు వెండి పళ్ళెంలోని పూలను మాటిమాటికి బాబా శరీరం అంతటా పుష్పవృష్టిలా కురిపించేవాడు. కాకాసాహెబు సాయి యొక్క మస్తకంపై గులాబీ మాలను గులాల్తో కలిపి భక్తి ప్రేమలతో చల్లేవాడు. అలా కాకా పూలను గులాల్ను చల్లినప్పుడు వాద్యాల చప్పుళ్లను మరీ ఎక్కువగా చేసేవారు. బాబా భక్తులైన గ్రామ ప్రజలు బాబా దర్శనానికి ప్రేమతో వచ్చేవారు. ఆ సమయంలో బాబా ముఖం ఎర్రగా అభినవంగా కనిపించేది. ఆ తేజోవిలాసాన్ని చూసి ప్రేక్షకుల కళ్ళు విప్పారేవి. వారి మనసులకు ఆనందం కలిగి ప్రాపంచిక దుఃఖాలను మర్చిపోయేవారు. ఆహా, ఏమి అద్భుతమైన దివ్యతేజం! బాబా బాలభాస్కరుని వలె ప్రకాశిస్తుంటే వారి ఎదుట చాలాసేపు నిలబడి తాళాలు, తప్పెట్లు వగైరా వాద్యాలను మరీ గట్టిగా చప్పుడు చేసేవారు. బాబా ఒకటిన్నర గంటల వరకు ఒకే స్థలంలో నిలబడి ఉత్తర దిశ వైపు ముఖం తిప్పి కుడి చేతిని కిందికి పైకి ఆడించేవారు. మొగలి పువ్వు లాంటి పచ్చని రంగు మేనుతో కొంచెం ఎర్రని ముఖవర్చస్సు గల ఆ శోభను జిహ్వ వర్ణించలేదు. ఆ వైభవ లాభాన్ని కళ్ళే అనుభవించాలి. అప్పుడు మహల్సాపతి నాట్యం చేస్తున్నా బాబా ఏకాగ్రంగా ఉండడం చూచి వారికి ఆశ్చర్యం కలుగుతుంది. బాబాకు కుడివైపు మహల్సాపతి నిలబడి బాబా కఫినీని చేత్తో పట్టుకోగా, ఎడమవైపు తాత్యాకోతే చేత్తో లాంతరు పట్టుకుని నడిచేవాడు. భక్తి ప్రేమలతో కూడిన ఆ ఉత్సవం ఎంతటి ఆనందదాయకం! ఆ వైభవాన్ని చూడటానికి ధనవంతులు, పెద్ద మనుషులు ఒకచోట గుమిగూడేవారు. బాబా ఒక్క ఉజ్వలమైన రక్తవర్ణ ముఖచంద్రం అవర్ణనీయమైన తేజస్సుతో వెలుగుతుంటే భక్తుల కళ్ళు ఆనందంతో నిండిపోయేవి. భక్త సమూహం బాబాకు ఇరువైపులా దర్జాగా మెల్లమెల్లగా ఎంతో ప్రేమగా నడిచేవారు. ఇటువంటి వైభవాన్ని ఇక మీద ఎవరూ కళ్ళతో చూడలేరు. ఆ కాలం, ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు ఆ జ్ఞాపకాలే మనసుకు శాంతిని కలిగిస్తాయి. అలా భజంత్రీలు అపారంగా మోగుతుండగా దారిలో జయ జయకారాలు చేస్తూ బాబాను చావడిలోకి ఆసనం వద్దకు తీసుకొని వెళ్ళి వారికి దివ్యోపచారాలు చేసేవారు. చావడి పైన తెల్లటి వస్త్రాన్ని కట్టేవారు. రకరకాల దీపాలను వేలాడగట్టేవారు. వాని ప్రకాశం అక్కడక్కడా వేలాడదీసిన అద్దాలలో ప్రతిఫలించి ఆ దృశ్యం అత్యంత ప్రకాశవంతంగా ఉండేది. భక్తులందరూ చావడిలో గుమిగూడేవారు. తాత్యాబా ఆసనం వేసి బాబాను పట్టుకుని దానిపై కూర్చుండబెట్టేవాడు. ఎత్తుగా తయారు చేసిన ఆసనం వెనుక బాబా ఆనుకోవటానికి బాలీసును వేసేవారు. బాబా కూర్చుండగానే వారిపై అంగారకను కప్పేవారు. అలా పరిమళ చందనాన్ని, సుగంధ ద్రవ్యాలను వారి చేతులకు పూసేవారు. విలువైన వస్త్రాలతో అలంకరించి శిరస్సుపై కిరీటాన్ని ఉంచి చూచేవారు. ఒకప్పుడు సువర్ణ కిరీటాన్ని, మరొకప్పుడు తురాయితో ఉన్న తలపాగాను పెట్టేవారు. రత్నాల మాలనో, మాణిక్యాల మాలనో లేదా తెల్లటి ముత్యాల మాలలను వారి మెడలో వేసేవారు. ఇవి దీపాల వెలుతులలో బాగా దగదగా మెరుస్తుండేవి. బాబా నొసటన కస్తూరి పరిమళంతో నల్లటి నామాన్ని పెట్టి వైష్ణవ పద్ధతిలో మధ్య నల్లటి తిలకం కూడా పెట్టేవారు. వారి రెండు భుజాలపైన నేరేడు రంగు గల మఖమల జరీ అంగారకా వేసి అది జారిపోతుంటే రెండు వైపులా ఎవరూ గమనించకుండా మాటిమాటికి సవరించేవారు. అట్లే తలపైన కిరీటాన్ని లేదా తలపాగాను వారికి తెలియకుండా వెనక నుండి సవరించేవారు. కిరీటం కానీ లేక తలపాగా కానీ తగిలితే పారేస్తారేమోనని భయపడుతున్నా వారికి కిరీటాన్ని అలంకరించాలి అన్న ప్రేమ, ఉత్సాహం అధికంగా ఉండేవి. సర్వాంతర్యామి అయిన సాయి భక్తుల వెనక దాగి చేస్తున్న దానిని తెలుసుకోలేరా? భక్తుల ఉత్సాహాన్ని గని ఏమీ ఎరగనట్లు మౌనంగా ఉండేవారు. బ్రహ్మానందంతో విరాజిల్లుతున్న వారికి జరీ అంగారక ఆభరణాలు అలంకారాల, ఆత్మశాంతితో శోభిల్లుతున్న వారికి కిరీటం అలంకారమా?
అయినా అనేక రకాల అందమైన అలంకారాలతో బాబాను శృంగారించేవారు. వారి నొసటన కేసరి మిశ్రమంతో మనోహరమైన తిలకం దిద్దేవారు. ఒకరు రత్నాల మాలను ముత్యాల మాలను వారి కంఠానికి అలంకరిస్తే మరొకరు వారి నొసటన తిలకం దిద్దేవారు. అలా బాబా భక్తుల ముచ్చటలను తీర్చేవారు. బాబా అలంకరణ అంతా అయ్యాక వారి శిరస్సుపై కిరీటం, కంఠంలో ముత్యాలమాల మెరుస్తుండగా ఆ శోభ అతి అద్భుతంగా ఉండేది. నానాసాహెబు నిమోన్కరు బాబాపై కర్రకు అమర్చబడిన గుండ్రంగా తిరిగే తెల్లని ఛత్రాన్ని పట్టుకునేవారు. బాపూసాహెబ్ జోగ్ సాయి సద్గురు చరణాలను ప్రేమగా ప్రక్షాళనం చేసి అర్ఘ్యపాద్యాదులను భక్తిగా సమర్పించి యథావిధిగా పూజ చేసేవాడు. బాబా ఎదుట వెండి పళ్ళమున పెట్టి అందులో బాబా చరణాలను ఉంచి అత్యాదరంగా అభిషేకం, సుగంధ చందనం పూసేవాడు. కేసరి గిన్నెను తీసుకుని వారి చేతులకు పరిమళాన్ని రాసేవాడు. అటుపై వారి చేతులలో తాంబూలాన్ని ఉంచేవాడు. అప్పుడు వారు ప్రసన్న దృష్టితో ఉండేవారు. తాత్యాబా మొదలైన వారు నిలబడి ఉండి బాబాను పట్టుకొని గద్దెపై కూర్చుండబెట్టి బాబా చరణాలకు భక్తిగా నమస్కరించేవారు. నిర్మలంగా పరిశుద్ధంగా ఉన్న చావడి నేలను తెల్లగా స్ఫటికం వలె మరిసేలా శుభ్రపరిచేవారు. అక్కడికి బాబా యొక్క శ్రీచరణాలలో ఆశ్రయాన్ని పొందటానికి ఆబాల వృద్ధులు వచ్చేవారు. బాబా ఆసనంపై విరాజమానులై వెనుక తలుగడకు ఆనుకొని కూర్చునగానే వారికి ఇరువైపున వీవనలు వింజామరలను వీచేవారు. మాధవరావు పొగాకును నలిపి పొడి చేసి చిలుం తయారు చేసి తాత్యాబా చేతికి ఇచ్చేవాడు. మొదట దానిని తాత్యాబా ఊదేవాడు. పొగాకు బాగా రాజుకోగానే బాబా చేతికి ఇచ్చేవాడు. బాబా మొదట పీల్చి దానిని మహల్సాపతికి ఇచ్చేవారు. అలా ఆ చిలుము అయిపోయేంత వరకు అది ఇక్కడి నుండి అక్కడికి మరలా మరలా మహల్సాపతి, శ్యామ, తాత్యాబాయ్ చుట్టూ గుండ్రంగా తిరిగేది. అది నిర్జీవమైన వస్తువైనా ధన్యమైనది. దానికి ఎంతటి గొప్ప భాగ్యం! ప్రాణంతో ఉన్న మనం దానికి సమానం కాము. దాని సేవ నిజమైనది. దాని తపస్సు మహా కఠినమైనది. పసితనంలో గట్టిగా తొక్కించుకొని తరువాత శీతోష్ణాలను సహించి అగ్నిలో కాలి బయటకు వచ్చింది. దాని భాగ్యం కొద్దీ బాబా కరస్పర్శను పొంది ధునిలో కాలి ఎర్ర రంగును పూసుకొని చివర బాబా ముఖ చుంబనాన్ని పొందింది. భక్తులు బాబా రెండు చేతులకు కర్పూరం కేసరాలతో కలిపిన చందనం అద్దేవారు.
కంఠమందు పూలమాలను వేసి సువాసనను పీల్చటానికి వారికి పూలగుత్తిని ఇచ్చేవారు. మందహాస వదనంతో ఎప్పుడూ అత్యంత ప్రేమగా దయగా అవలోకించే సాయికి అలంకరణల యందు అభిమానం ఎందుకుంటుంది? అంతా భక్తుల ముచ్చటను తీర్చడానికే. భక్తి అనే ఆభరణాన్ని, శాంతి అనే భూషణాన్ని అలంకరించుకున్న వారికి ఈ లౌకిక మణిమాలల శృంగారం ఏమి అవసరం? మూర్తీభవించిన వైరాగ్యానికి పచ్చలహారం ఎందుకు? భక్తులిచ్చిన వానిని మెడలో వేసుకుని వారి కోరికలను తీర్చటానికి. బంగారపు పచ్చలహారం ఎనిమిది వరసలు కానీ పదహారు వరసలు కానీ ముత్యాలమాల నీలిరంగు కమలాలతో కలిసి అభినవంగా శోభించేది. వారి మెడలోని మల్లెలు, మొల్లలు మరియు తులసిమాలలు పాదాల వరకు వేలాడుతుండేవి. అపూర్వమైన ముత్యాలహారాలు వారి కంఠాన ధగధగా మెరుస్తుండేవి. బంగారపు పచ్చలహార పతాకం పతకం బాబా ఛాతీపై వేలాడేది. వారి నొసటన అందంగా నల్లని తిలకం అత్యంత ఆకర్షణీయంగా శోభించేది. శిరసుపైన జలతారు శాలువాతో ఛత్రచామరాల సేవలతో వైష్ణవ భక్తుని వలె తేజస్సుతో భాసిల్లే వారిని ఫకీరని అనగలమా? మంగళవాద్యాల చప్పుడులో జోగ్ ప్రేమతో సంబరంగా చేతిలో పంచారతిని పట్టుకుని బాబాకు ఆరతిని ఇచ్చేవారు. పంచోపచార పూజలు చేసి బాబాకు మెరిసిపోయే పంచారతిని, కర్పూర నీరాజనాన్ని ఇచ్చేవాడు. ఈ ఆరతి ముగిసిన తరువాత భక్తులు ఒక్కరు ఒక్కరుగా బాబాకు సాష్టాంగ ప్రణామం చేసి అందరూ తమ ఇళ్లకు బయలుదేరేవారు. అత్తరు, పన్నీరు మరియు చిలుము బాబాకు ఇచ్చి వారి అనుమతిని తీసుకుని తాత్యాబా తన ఇంటికి వెళ్ళటానికి బయలుదేరగా బాబా అతనితో, వెళ్ళితే వెళ్ళు, కానీ రాత్రి మధ్య మధ్య నన్ను గమనిస్తూ ఉండు అని చెప్పేవారు. సరేనంటూ తాత్యా చావడి నుండి తన ఇంటికి వెళ్ళేవాడు. అలా జనమంతా వెళ్ళిపోయాక బాబా స్వహస్తాలతో మూటను విప్పి ధోవతులను తీసి మడతలను విప్పి తమ చేతులతో తమ పక్కను పరుచుకునేవారు. అరవై అరవై ఐదు శుభ్రమైన దుప్పట్లను తాము స్వయం పరుచుకుని వానిపై పడుకునేవారు. ఇటువంటి చావడి కథను ఇంతవరకు జరిగినది జరిగినట్లుగా చెప్పటం జరిగింది. ఇక రెండవ కథ తరువాతి అధ్యాయంలో వర్ణింపబడుతుంది. శ్రోతలు క్షమించాలి, అగాధమైన సాయి మహిమలను సంక్షిప్తంగా చెప్పటానికి వీలు కాదు, అవి విస్తరిస్తూనే ఉంటాయి. ఇక సాయి యొక్క వంట పాత్ర కథ, మిగతా విశేషాలు తరువాతి అధ్యాయంలో చెప్తాను, శ్రద్ధగా వినండి. అనవరతం గురుస్మరణలో ఉండటమే హేమాడ్ పంతు స్వార్థం, అదే అతని పరమార్థం. గురుచరణాలకు అభివందనం చేయటంలోనే కృతార్థత.
కారణం, ఆ పాదాల వద్దనే నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో చావడి వర్ణనము అను ముప్పై ఏడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.